Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానం కీర్తనలు 5వ అధ్యాయం మొదటి చరణం. యెహోవా నా మాటలు చెవినబెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచుము. ఆమెన్. ఇక్కడ దేవాది దేవుడు నీతో నాతో మాట్లాడుతున్నటువంటి అతి శ్రేష్టమైన మాటలు. ఇదిగో దేవునికి మనము ఈ రీతిగా చెప్పేవారిగా ఉంటున్నామా? ఇక్కడ దావీదు మహాభక్తుడు యెహోవా నా మాటలను చెవినబెట్టుము, నా ధ్యానం మీద లక్ష్యముంచమని దేవాది దేవునితో అతి స్పష్టంగా మాట్లాడుతున్నటువంటి విషయాలు. అయితే తను ఈ రీతి ఎందుకు మాట్లాడంటే ఆయన ధ్యానం ఏమన్నాయంటే దేవుడే తన ధ్యానమైనట్టు, ఎల్లప్పుడూ తన నోట దేవుని మాటలతో ఉన్నట్లుగా ఈ లేఖనం ద్వారా మనము తెలుసుకోవచ్చు. కాబట్టి ఇదిగో దేవుని లేఖనం సెలవిస్తుంది కదా, ప్రభు కనులు నీతిమంతుల మీదను ఆయన చెవులు వారి ప్రార్థన వైపును ఉన్నవి. ఆమెన్. అవును, ఎప్పుడైతే మనం మన ధ్యానము దేవుడై ఉంటాడో అదే రీతిగా దేవుని యొక్క మాటలు మన నోట ఉంటాయో అప్పుడు ఇదిగో సృష్టికర్త అయినటువంటి ఆ దేవాది దేవుడు తన యొక్క కనుల చేత మన వైపు చూస్తారంట. దేవునికి స్తోత్రం. ఆయన చెవులు మన యొక్క ప్రార్థనను వింటాయంట. దేవునికి స్తోత్రం. అవును, ఇదిగో ఎందుకంటే తన ఇష్టానుసారంగా తన చిత్తానుసారంగా తనకు మనము ఇదిగో తన వాక్యానుసారమైనటువంటి జీవితము, ఆ వాక్యమైనటువంటి దేవాది దేవుని యొక్క మాటలతో మనము నింపబడి నడుచుకున్నప్పుడు నిజముగా ఆ సృష్టికర్త అయినటువంటి దేవుడు ఇదిగో మన ప్రార్థనను ఆలకించేవాడుగా, తన కనులతో ఎల్లప్పుడూ మనల్ని భద్రపరిచేవాడుగా దేవాది దేవుడు ఉండను. కాబట్టి మనము ఎంత అదృష్టవంతులం అంటే ఇదిగో సృష్టికర్త అయినటువంటి దేవుని కనులు ఎల్లప్పుడూ మన వైపు ఉన్నాయంట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అదే రీతిగా ఇదిగో ఎప్పుడైతే నువ్వు వాక్యానుసారమైనటువంటి జీవితంను జీవిస్తూ దేవునికి మహిమకరంగా మనం జీవిస్తామో అప్పుడు మన యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ఇదిగో నువ్వు చేసే ప్రతి ప్రార్థనకు ఆమెనని ముద్రను ఆ యొక్క సృష్టికర్త అయినటువంటి దేవాది దేవుడు ఇదిగో ఇదిగో ఆమెనని చెబుతూ ప్రతి ప్రార్థనకు జవాబిచ్చే దేవుడుగా ఉండనున్నాడు. కాబట్టి ఇదిగో నిజముగా మనము కూడా ఆ రీతిగా చెప్పగలుగుతున్నాం. ఇదిగో ప్రభా, నా మాటల మీద ధ్యానముంచుము, లేదా ఇదిగో ప్రభా మరి నా మాటలు చెవిన పెట్టము, నా ధ్యానం మీద లక్ష్యం ఉంచమని ఆ రీతిగా మనం చెప్పినప్పుడే సృష్టికర్త దేవుడు ఎంతగానో ఆనందం. ఎందుకంటే ఆ రీతిగా మనం వాక్యానుసారంగా జీవించినప్పుడే ఆ యొక్క మాటలను మనం పలకగలం. లేని ఎడల ఇదిగో ఈ రోజు నుంచి నిశ్చయంగా ఆ యొక్క దేవాది దేవుని యొక్క మాటలను మన నోట ఉంచుకొని తన ఎల్లప్పుడూ వాక్యాన్ని ధ్యానిస్తూ దేవునితో మమేకమై ఇదిగో వాక్యానుసారమైనటువంటి జీవితమును మనం జీవించినప్పుడు నిశ్చయంగా దేవునిలో మనము వర్ధిల్లుతాం. అనేకమైనటువంటి కార్యాలు దేవుడు మన ద్వారా జరిగిస్తాడు, తన మహిమ కార్యాలను జరిగిస్తాడు. దేవుని స్తోత్రం. కాబట్టి అటువంటి గొప్ప దేవుని మనం కలిగి ఉన్నాం. ఈ రోజు నుంచి ఆ రీతిగా మనమందరము నిశ్చయంగా దేవునిలో వర్ధిల్లుదుముగాక. ఆమేన్. పరిశుద్ధ జీవముగల తండ్రి, మహోన్నతుడా, మహాగణుడా, ఇదిగో ప్రభా మీరు మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు. నిశ్చయంగా ప్రభా ఆ రీతిగా ప్రభా వాక్యానుసారమైనటువంటి జీవితాన్ని ప్రభా ఇదిగో ప్రభా ఎల్లప్పుడూ నీవే మా ధ్యానమై ఇదిగో ప్రభా నీ యొక్క మాటలు మా నోట ఉంటూ ప్రభా నిరంతరం ప్రభా నీతో నీలో ప్రభా ఇదిగో తండ్రి ఫలిస్తూ విస్తరిస్తూ ప్రభా అనేకులకు ఆశీర్వకరంగా దీవెనకరంగా వర్ధిల్లుతూ నీ యొక్క సాక్షులుగా నిశ్చయంగా మేము అందరం వర్ధిల్లి ప్రభా నీ యొక్క మహిమను ప్రభా నీ రాజ్య వ్యాప్తిని ప్రభా విస్తరించే కృపను నిశ్చయంగా మీరు మాకు అనుగ్రహింపజేస్తారని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకుంటారని యేసు పరిశుద్ధ నామములో నిశ్చయంగా ఈ యొక్క ప్రార్థన అడిగి వేడుకొని పొందుకొని నాము తండ్రి. Amen, amen, amen.